జయ శ్రీమన్నారాయణ జయ శ్రీహన్మాన్ శ్రేషైలదయా పాత్రం దీవక్య హరినావం యథేంద్రప్లవణం వందే రమ్యజాతరమణి లక్ష్మీనాదసమారంభా నాదయామ్యమా అస్మదాచార్య పందే గురంపరాం యవనిత్యమచ్చదజాబజేక్మరుక్మాోహరస్థితరా దృణాయమేణే అస్మద్గృరోర్భగవతో స్థితికసింద రామాజు శరణం ప్రపద్యే జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విజ్ఞానాం హయగ్రీవం ఉపాస్మహే బుద్ధిర్బలమిషోదైర్య నిర్భయత్వమరోగత అజాఢ్యం వాక్పటత్వం జా హనుమస్మరణాద్భుహే ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్టాలధి యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు నామ స్తోత్ర పారాయణము మీ దగ్గర గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు తెలుసుకుందాం ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడతాయి బంధుమిత్రులతో సఖ్యత లోపిస్తుంది ఇంటా బయట నిలకడ ఉండదు అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది జీర్ణకోశ వ్యాధులు వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులు తలెత్తుతాయి నానాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీరు అన్నింటిలోనూ విజయ పరంపరలను అందుకుంటారు ఇంతకుముందున్న సమస్యలన్నీ తొలగిపోతాయి వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలు లభిస్తాయి అన్ని పనులు సజావుగా కొనసాగుతాయి ధనాదాయం బాగుంటుంది ఆరోగ్యం మెరుగుపడుతుంది పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలిస పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు స్థిర చిత్తత లోపిస్తుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు సంతాన పరంగా చికాకులు ఏర్పడతాయి బంధుమిత్రుల సహాయ సహకారం లభించవు అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాక ఇబ్బందులు పడతారు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు బంధుమిత్రులతో విభేదాలు ఏర్పడతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి శారీరక మానసిక రుగ్మతలు కలుగుతాయి ఇతరులపై సదవగాహన లభిస్తుంది జ్ఞానం కోల్పోతారు చీకు చింత అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు వాద ప్రతివాదాలలో పోటీలలో విజయం లభిస్తుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరులకు మేలైన పనులను చేసి అందరి మెప్పుదలను పొందుతారు బంధుమిత్రులు తగలిచే విందులో వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు అష్టోత్రం పాటించండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయంలో రూపం ఏర్పడుతుంది వ్యాపారం అంతంత మాత్రంగానే కొనసాగుతుంది పరుషంగా మాట్లాడటం తగ్గించుకోవాలి లేనిచో బంధుమిత్రులతో విరోధం ఏర్పడే సూచనలు ఉన్నాయి ఇతరులపై సదవగాహన లోపిస్తుంది విలువైన వస్తువులను పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు అనవసరమైన ఆలోచనలు అధికమవుతాయి స్థిరంగా ఒక చోట ఉండలేరు పైత్య ప్రకోపం పెరుగుతుంది కోపము చిరాకు అధికమవుతాయి త్వరగా అలసటకు గురి అవుతారు వేళ తప్పి భోజనం చేయాల్సి వస్తుంది ఇతరుల విషయాలు తలదూర్చరాదు ఖర్చులు పెరుగుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యము హనుమద్ ఆపదుద్ధారక స్తోత్రం పఠించండి శుభం తదుపరి వృశ్చిక వారికి ఈ వారం మీకు ఇంటా బయట సమస్యలు అధికమవుతాయి అనారోగ్య సూచన ఉంది ఊహించని రీతిలో సమస్యలు చుట్టుముడతాయి ఖర్చులు అధికమవుతాయి ధనాదాయం తగ్గుతుంది అధికారుల వలన పనులలో ఆటంకాలు ఏర్పడతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్ర నామస్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి ధనసు రాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వాహనాలను కొంటారు దీర్ఘకాల రుణాల నుండి బయటపడతారు అనేక మార్గాల ద్వారా ధనాదాయం లభిస్తుంది మనశ్శాంతి సంతోషాలు మెండుగా లభిస్తాయి అధికారుల ఆదరాభిమానములను అందుకుంటారు పదోన్నతి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది విద్యారంగంలో ఉన్న వారికి మంచి రాణింపు లభిస్తుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు గతంలో ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి అధికారుల పెద్దల ఆదరాభిమానమని అందుకుంటారు ఆర్థికంగా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యము శ్రీ శాస్త్ర నమస్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అధికారులతో తగాదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి బంధమిత్రులతో దూరం పెరుగుతుంది శరీరంలో నీరసం పెరుగుతుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము ఆదిత్యుడు హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీరు ఇతర విషయాలను అనవసరంగా కల్పించుకోరాదు లేనిచో గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి అందరితో శత్రుత్వం పెరుగుతుంది నిరుత్సాహం అధికమవుతుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది పై అధికారులతో జాగ్రత్తగా మెలగవలను సంతాన పరంగా చికాకులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం ఇది ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభానలు పండండి స్వస్తి ప్రజాప్య పరిపాలయంత న్యాయైన మార్గేణ మహిమహీష గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు సర్వే జన సుఖినో కాయేన కాయన వాచ మనసేంద్రియర్వా వా ప్రకృతే స్వభావా కరోమి యజ్ఞ శకలం నారాయణ ఏది సమర్పయామి श्रीमारायण ये सामर्पया श्रीकृष्ण अर्पणमस्तु जय श्रीमण स्वस्ति